Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే శ్రీవల్లి ఒంటరిగా కూర్చొని నర్మద ప్రేమ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి ప్రేమ నన్ను అన్ని మాటలు అన్నా నేను ఈ విషయం బావతో చెప్తే నువ్వు ఇంట్లో ఒంటరిగా ఉంటున్నావు, వాళ్ళ గురించే ఆలోచిస్తున్నావు, నువ్వు కూడా వాళ్ళలాగా ఏదో ఒక జాబ్ చేస్తే ఇక ఆ ఆలోచన రాదు, నా చదువుకున్న సర్టిఫికెట్లు తెమ్మని బావ అంటున్నాడు. ఇప్పుడు ఒకవేళ నేను చదువుకోలేదని ఆ నిజం బావకి తెలిసిపోతే ఇక నన్ను జన్మలో క్షమించడు. లేదు, ఇక ప్రేమ నర్మదల విషయం బావతో చెప్పకూడదు, నేనే చూసుకుంటాను. ఆ నర్మద ప్రేమ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలంటే ఏదో ఒకటి చెయ్యాలి. ఈరోజు మామయ్య కూడా ధీరజ్ మీద చాలా కోపంగా ఉన్నాడు. ఇక నర్మద ప్రేమ మీద అలాగే కోపం తెప్పిస్తే వాళ్ళు ఎలాగైనా ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు. ఎలా ఎలా పంపించాలి వాళ్ళని అని చెప్పి శ్రీవల్లి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో శ్రీవల్లికి ఒక ఆలోచన వస్తుంది. అవును, వాళ్ళని ఈ ఇంట్లోనే కాదు ఈ లోకంలోనే లేకుండా చేస్తే వాళ్ళు ఇక నా దారికి ఎప్పుడు అడ్డురారు అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఈ విషయం వెంటనే అమ్మతో చెప్పాలి అని చెప్పి శ్రీవల్లి తన ఫోన్ తీసి ఇక భాగ్యంకి ఫోన్ చేస్తుంది. శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మి అనగానే అప్పుడు శ్రీవల్లి, అమ్మోయ్ ఆ నర్మదా ప్రేమ ప్రతి నిమిషం నన్ను తిడుతూనే ఉన్నారు, బాధ పెడుతున్నారు, వాళ్ళ గురించి బావతో చెప్తే నువ్వు చదువుకున్నావు కదా, ఉద్యోగం చెయ్యొచ్చు, వాళ్ళలాగా నువ్వు కూడా ఉద్యోగం చేస్తే వాళ్ళ గురించి ఆలోచించే అవసరం ఉండదు అని చెప్పి ఇక నాతో చెప్పారు. ఆ సర్టిఫికెట్లు తీస్తే నీకు జాబ్ చూస్తానని అన్నారమ్మి అని శ్రీవల్లి అనగానే ఆ మాటలు విన్న భాగ్యం ఒక్కసారి స్టన్ అయిపోతుంది. చూడమ్మి, మనం మోసం చేశానన్న విషయము, నువ్వు చదువుకోలేదన్న విషయము ఇప్పుడు మీ ఆయనకు తెలిసిందంటే మన కొంపలు మునిగిపోతాయి, మన గురించి నిజం తెలిసిపోతుంది, ఇక నీకు ఆ ఇంట్లో స్థానం ఉండదు, అల్లుడు గారు నీ మొహం కూడా చూడకుండా నిన్ను బయటికి గెంటేస్తారు. చూడు, నర్మదా ప్రేమ విషయం మనమే చూసుకోవాలి, కానీ ఈ విషయం మాత్రం నువ్వు మీ ఆయన ముందు మాట్లాడొద్దు, వాళ్ళ గురించి చెప్పొద్దు. మళ్ళీ ఇంకొకసారి నర్మదా ప్రేమ గురించి చందుకు చెప్పావంటే ఇక నిన్ను జాబ్ చేయమని ఖచ్చితంగా చెప్తాడు అని చెప్పి భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి సరే అమ్మి, ఇక ఎప్పుడు ఆయనతో ఈ విషయం చెప్పను అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఇక వెంటనే చూడమ్మి, ఎలాగైనా ఆ నర్మదా ప్రేమలని ఇక ఇంట్లో ఉంచకూడదు, ఎంత తొందరగా బయటికి పంపిస్తే అంత మంచిది. కానీ మావయ్య ఎన్ని తిట్టినా సహిస్తున్నారే తప్ప వాళ్ళు మాత్రం బయటికి వెళ్ళిపోవడం లేదు. ఎలా అమ్మి, వాళ్ళు ఎప్పుడు బయటికి వెళ్తారు? నాకు వాళ్ళు ఉన్నన్ని రోజులు నరకంలా అనిపిస్తుంది అని చెప్పి శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం ఆలోచిస్తూ చూడు అమ్మి, వాళ్ళని ఈ లోకంలోనే లేకుండా చెయ్యాలి, అలాగైతేనే ఇక నీకు ఎటువంటి బాధ ఉండదు అని చెప్పి భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి అవునమ్మి అలాగే చెయ్యి అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం సరే అమ్మి నేను చూసుకుంటాను కదా, ఫోన్ పెట్టేయ్ అనగానే ఇక శ్రీవల్లి ఫోన్ పెట్టేస్తుంది. భాగ్యం మాత్రం నర్మద ప్రేమ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. వాళ్ళు ఆ ఇంట్లో ఉన్నన్ని రోజులు నా కూతురు కాపురానికి ఎసరు పెడతారు, ఎలాగైనా వాళ్ళని తొందరగా బయటికి పంపించాలి, లేకపోతే ఈ లోకంలో నుండైనా పంపించాలి అని చెప్పి భాగ్యం ఆలోచిస్తూ వెంటనే తన ఫోన్ తీసి కొంతమంది రౌడీలకి ఫోన్ చేస్తుంది. భాగ్యం నుండి ఫోన్ రావడంతో ఆ రౌడీలు చెప్పమ్మి అనగానే అప్పుడు భాగ్యం చూడండి, మీకు ఎంత డబ్బు కావాలన్నా నేనిస్తాను, కానీ ఇద్దరి అమ్మాయిల ఫోటోలు పంపిస్తాను, ఆ ఫోటోలో ఉన్న వాళ్ళని మీరు ఈ లోకంలో లేకుండా చెయ్యాలి అని భాగ్యం చెప్పగానే ఇక ఆ మాటలు విన్న రౌడీలు సరే అమ్మా పంపించండి అనగానే ఇక వెంటనే భాగ్యం నర్మదా ప్రేమ ఫోటోలని పంపిస్తుంది. ఇక అది చూసిన రౌడీలు ఒక్కసారి స్టన్ అవుతారు. ఇదేంటమ్మా వీళ్ళ ఫోటోలు పంపించారేంటి? ఈవిడ నా రామరాజు రెండో కోడలు, ఈవిడ మాత్రం భద్రావతి గారి మేనకోడలు. ఈ విషయం భద్రావతికి రామరాజుకి తెలిసిందంటే మా ప్రాణాలు తీసేస్తారు అని అనగానే అప్పుడు భాగ్యం చూడండి, మీకు కావలసినంత డబ్బిస్తానని చెప్పాను కదా, ఈ విషయం మీ మీదికి రాకుండా నేను చూసుకుంటాను, చూడండి మీరు ఈ పని చేసి పెడితే నేను ఈ విషయం ఎవరితోనూ చెప్పను అని భాగ్యం అనగానే అప్పుడు ఆ రౌడీలు సరేనమ్మా రిస్క్ అయినా ఒప్పుకుంటున్నాం, కానీ నువ్వు డబ్బు ఇవ్వకపోతే మాత్రం ఈ విషయం మాతోనే చేయించావని మేము అందరితో చెప్తాం అనగానే అప్పుడు భాగ్యం సరే ఈ వెంటనే నీకు డబ్బు పంపిస్తాను అని చెప్పి భాగ్యం ఫోన్ పెట్టేస్తుంది. ఇక భాగ్యం చూడు నర్మదా ప్రేమ, నా కూతుర్నే మీరు కష్టపెడతారా? మీరిద్దరు ఒకటయ్యి నా కూతుర్ని అలా బాధ పెడుతూ ఉంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాననుకున్నావు? నా కూతురు ఆ ఇంటికి మహారాణి, గొప్పింటి కా కోడలు కావాలని ఎన్నో కలలు కన్నాను. అందుకే వెయ్యి అబద్ధాలాడైనా ఒక పెళ్లి చేయమన్నారు కదా, అందుకే అబద్ధమాడి నా కూతుర్ని రామరాజు కోడల్ని చేశాను అని చెప్పి భాగ్యం అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక ప్రేమ నర్మద ఇద్దరు కూడా నర్మద ఆఫీస్కి ప్రేమ కాలేజీకి వెళ్తూ కలిసి వెళ్తూ ఉంటారు. ఇంతలోనే అది చూసిన రౌడీలు, ఒరేయ్ అదిగోరా ఆ ఇద్దరు అమ్మాయిలే వస్తున్నారు అనగానే అప్పుడు రౌడీలు సరే వెళ్దాం పదా అని చెప్పి వెంటనే ప్రేమ నర్మదకి ఎదురుగా వెళ్తారు. వాళ్ళని చూసిన నర్మద, ఏయ్ ఎవర్రా మీరు, ఏదో ఎదురుగా వస్తున్నారేంటి, పక్కకు తప్పుకోండి అనగానే అప్పుడు రౌడీలు, చూడమ్మా మేం పక్కకు తప్పుకోవడానికి రాలేదు, మిమ్మల్ని ఈ లోకంలోనే తప్పించడానికి వచ్చాం అని చెప్పి రౌడీలు తన దగ్గర ఉన్న ఆ ఆయుధాన్ని తీస్తూ ఉండగా అది చూసిన నర్మదా ప్రేమ ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే నర్మదా ప్రేమ ప్రేమ పద, ఇక నుంచి ఎంత త్వరగా వెళ్తే అంత మంచిది అని చెప్పి ఇక ఇద్దరు కూడా పరిగెడుతూ ఉంటారు. అలా కాస్త దూరం పరిగెత్తేసరికి ఇక నర్మదా కాలికి ఒక రాయి తగిలి కింద పడిపోతుంది. ఇక వెంటనే ప్రేమ, అక్క లే అక్క, ఏం జరిగిందక్క అంటూ ఉంటే ఇక ఇంతలోనే రౌడీలు అక్కడికి వస్తారు. ఏయ్ ఎక్కడ తప్పించుకుంటారే మా చేతిలో ఈరోజు అని చెప్పి అంటూ ఉంటే ఇక రౌడీలు ఇద్దరు చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఇక వెంటనే ప్రేమ, చూడండి మీకు దండం పెడతాను, మమ్మల్ని వదిలేయండి ప్లీజ్ అంటూ ఉంటే అప్పుడు వాళ్ళు వదిలేయడం కాదు, మిమ్మల్ని వదిలేస్తే మాకు డబ్బులు ఎలా వస్తాయి అని చెప్పి ఇక వాళ్ళు అంటూ ఉంటే ఆ మాటలు విన్న నర్మద ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే రౌడీ నర్మదని ఇక కొట్టబోతూ ఉంటాడు. ఇంతలోనే అటుగా వెళ్తున్న రామరాజు వాళ్ళని చూసి, అదేంటి ఎవరో అమ్మాయిలని రౌడీలు వేడిపిస్తున్నారేంటి అని చెప్పి వెంటనే రామరాజు అక్కడికి వస్తాడు. ఇక నర్మదా ప్రేమను చూసి రామరాజు ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఇక ఆ రౌడీలు పారిపోతూ ఉండగా రామరాజు వాళ్ళని పట్టుకొని బాగా చితక్కొట్టి, ఏయ్ ఎవర్రా మీరు, ఎవరు పంపించారు మిమ్మల్ని, అయినా నా కోడళ్ళు ఏం చేశారని వాళ్ళని కొడుతున్నారా, నిజం చెప్తారా లేక పోలీసులకి ఫోన్ చేయమంటారా అని రామరాజు అనగానే ఇక ఆ మాటలు విన్న రౌడీలు, వద్దు సార్, డబ్బుకు ఆశపడి ఇలా చేయాలనుకున్నాం, కానీ మమ్మల్ని క్షమించండి అని రౌడీలు అనగానే అప్పుడు రామరాజు, చూడండి మీకు అవతలి వాళ్ళు ఎంత డబ్బిచ్చారో నాకు తెలియదు, కానీ దానికంటే ఎక్కువ నేనిస్తాను, కానీ నా కోడళ్ళని చంపమని ఎవరు చెప్పారో ముందు అది నాకు చెప్పండి అని రామరాజు అనగానే అప్పుడు ఆ రౌడీలు, ఇంకెవరు సార్, మీ కోడలైన శ్రీవల్లి వాళ్ళ తల్లి భాగ్యం వాళ్ళిద్దరు కలిసి మాకు ఫోన్ చేసి వీళ్ళిద్దరినీ ఈ లోకంలోనే లేకుండా చేయమని చెప్పారు సార్ అని రౌడీలు చెప్పగానే ఇక ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఇక వెంటనే సరే మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పి ఇక రామరాజు నర్మదా ప్రేమని హాస్పిటల్కి తీసుకువెళ్ళి అక్కడ వాళ్ళకి ట్రీట్మెంట్ చేయించి ఇక ఇంటికి తీసుకొని వస్తాడు. ఇక నర్మదా ప్రేమ అలా ఉండడం చూసి వేదవతి కుటుంబంలో అందరూ కూడా ఒక్కసారే స్టన్ అయిపోతారు. ఇక వెంటనే సాగర్, ధీరజ్ ఏమైంది నర్మదా ప్రేమ ఏం జరిగింది, ఇలా జరిగిందేంటి అని కంగారు పడుతూ ఉంటే అప్పుడు రామరాజు, ఒరేయ్ మీరేమీ కంగారు పడకండిరా, ఇప్పుడు వాళ్ళకి ఏమీ కాలేదు, కానీ వాళ్ళని ఎవరు ఇలా చేయాలనుకున్నారో తెలిసిపోయిందిరా అని రామరాజు అనగానే ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి, ఒకవేళ అమ్మ గురించి నిజం తెలిసిపోయిందా, లేక మామయ్య ఇలా మాట్లాడుతున్నాడేంటి అనుకొని వెంటనే వేదవతి, ఏంటండి మన కోడలని ఎవరు ఇలా చేయాలనుకుంటారు, ఏంటండి మీరు మాట్లాడేది అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, అవును వే బుజ్జమ్మ, ఇన్ని రోజులు శ్రీవల్లి నర్మదా ప్రేమ గొడవ పడుతుంటే సరదాగా గొడవ పడుతున్నారు అనుకున్నాను, కానీ వీళ్ళ మధ్య ఇంతలా ప్రాణాలు తీసుకునే కక్ష పెంచుకుంటారని అస్సలు ఊహించుకోలేకపోయాను. కానీ ప్రేమ నర్మదని చంపాలని చూసింది ఎవరో కాదు, శ్రీవల్లి వాళ్ళ అమ్మ భాగ్యం అని రామరాజు చెప్పగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి వేదవతి ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఇక శ్రీవల్లి, ఇదేంటి మా గురించి మామయ్యకి ఎవరు చెప్పుంటారు అనుకొని, ఏంటి మామయ్య మీరు మాట్లాడేది, నేను ఇలా చేయడం ఏంటి, ఏ విషయమైనా మీతో చెప్తాను కదా, నేను ఇలా చేస్తానంటే మీరు నమ్ముతున్నారా అని శ్రీవల్లి అనగానే అప్పుడు రామరాజు, చూడమ్మా ఇన్ని రోజులు గుడ్డిగా నీ మాటలు నమ్మే నేను వీళ్ళని ఎంతో అవమానించాను, అనుమానించాను, కానీ ఇప్పుడు నువ్వు ఎలాంటి దానివో మీ అమ్మ ఎలాంటిదో నాకు నిజం తెలిసిపోయింది, ఇక నా ముందు నువ్వు అబద్ధాలు ఆడాలని చూడకు అని చెప్పి రామరాజు, చూడు శ్రీవల్లి, ఇప్పుడు వీళ్ళ కేసులో నిన్ను అరెస్ట్ చేయిస్తే నీ పరిస్థితి ఏంటి, ఒక్కసారి అర్థం చేసుకో అని రామరాజు అంటూ ఉండగా ఇంతలోనే భాగ్యం తనకి ఏమీ తెలియనట్టు ఇక నటిస్తూ అక్కడికి వచ్చి, అమ్మ నర్మదా ప్రేమ ఏం జరిగిందమ్మా, మీకు ఇలా కావడమేంటి, నాకు శ్రీవల్లి ఫోన్ చేసి చెప్తే తెలిసింది అని భాగ్యం చాలా నటిస్తూ ఉంటుంది. ఇక అది చూసిన చందుకి చాలా కోపం వస్తుంది. చూడండి అత్తయ్య, మీరేమీ బాధపడకండి, వాళ్ళని అలా ఎవరు చేయమని చెప్పారో ఎవరు చేశారో మాకంతా నిజం తెలిసిపోయింది అని చందు అనగానే ఇక ఆ మాటలు విన్న భాగ్యం ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంటి అల్లుడు గారు ఏం మాట్లాడుతున్నారు, అలా చేయమని ఎవరికి ఏం బాధ ఉందని చెప్తారు అనగానే అప్పుడు చందు, ఇంకా ఎందుకత్తయ్యా అందరి ముందు నటిస్తున్నావు, మీ నిజస్వరూపం ఎక్కడ బయటపడుతుందోనని మీరు నర్మదా ప్రేమలని ఇలా చేశారు, ఈ విషయం మాకు రౌడీలే చెప్పారు అని చెప్పి ఇక చందు చాలా కోపంగా భాగ్యం చెంప పగలగొడతాడు. అది చూసిన భాగ్యం చాలా బాధపడుతూ ఉంటుంది. చూడు చందు, నేను ఇలా చెయ్యాలని కాదు, అసలు నేను ఇలా చెయ్యలేదు అనగానే అప్పుడు రామరాజు, చూడు భాగ్యం, ఇంకా మా దగ్గర అబద్ధాలాడాలని చూడకు, మాకు నిజం తెలిసిపోయింది. ఒరేయ్ చందు, వెంటనే పోలీసులకి ఫోన్ చేయరా, వీళ్ళిద్దరినీ జీవితాంతం జైల్లో పెడితే కానీ వీళ్ళకి బుద్ధి రాదు అని చెప్పి రామరాజు అనగానే అప్పుడు చందు సరే నానా అని చెప్పి తన ఫోన్ తీసి వెంటనే పోలీసులకి ఫోన్ చేస్తాడు. చందు నుండి ఫోన్ రావడంతో ఎస్ఐ చెప్పండి చందు గారు అనగానే అప్పుడు చందు, ఎస్ఐ మీరు అర్జెంటుగా మా ఇంటికి రావాలి అని చెప్పగానే ఇక ఎస్ఐ వెంటనే ఫోన్ పెట్టేసి రామరాజు ఇంటికి వస్తాడు. ఏం జరిగింది రామరాజు గారు అనగానే అప్పుడు రామరాజు మాత్రం, చూడండి ఎస్ఐ, నా ఇద్దరి కోడళ్ళని చంపాలని చూసింది ఈ అమ్మాయి శ్రీవల్లి వాళ్ళ అమ్మ భాగ్యం, వీళ్ళని వెంటనే అరెస్ట్ చేసి తీసుకువెళ్ళండి అని రామరాజు చెప్పగానే ఇక వెంటనే ఎస్ఐ సరే రామరాజు గారు అని చెప్పి భాగ్యం శ్రీవల్లిని అరెస్ట్ చేసి అక్కడి నుంచి తీసుకువెళ్తూ ఉంటారు. ఇక శ్రీవల్లి, బావా నన్ను క్షమించు బావా, నేను ఇలా చెయ్యాలనుకోలేదు, ఇదంతా మా అమ్మ చేసింది, మా అమ్మ చేసిన తప్పుకు నన్ను శిక్షించడం ఏంటి బావా, ప్లీజ్ బావా అని చెప్పి ఇక శ్రీవల్లి రామరాజు చందు కాళ్ళు పట్టుకొని బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇక అది విన్న రామరాజు, చూడమ్మా, నీలా మోసం చేసేవాళ్ళు మా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, చూడు ఇప్పుడు నువ్వు జైలుకి వెళ్తావు, కొద్ది రోజుల తర్వాత నా కొడుకుతో నీకు విడాకులు ఇప్పించి నీతో శాశ్వతంగా బంధం తెంచుకోవాలనుకుంటున్నాం అని చెప్పి రామరాజు అనగానే ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక నర్మద ప్రేమల దగ్గరికి వెళ్ళి రామరాజు, అమ్మా నర్మద, నన్ను క్షమించమ్మా, ఆ శ్రీవల్లి మాటలు నమ్మి మిమ్మల్ని ఎంతో అవమానించాను, కానీ శ్రీవల్లి ఇలా చేస్తుందని అస్సలు ఊహించుకోలేకపోయాను. చూడు, ప్రతి విషయంలోనూ ఇంట్లో గొడవ పెడుతూ ఇంట్లో వాళ్ళందరినీ విడదీసి ఈ ఇంటిని నాశనం చేయాలని శ్రీవల్లి చూసింది, కానీ తన మాటలు నమ్మి నేను మోసపోయి మిమ్మల్ని ప్రతీక్షణం తిట్టానమ్మా అని చెప్పి రామరాజు నర్మద ప్రేమని క్షమాపణ అడుగుతూ ఉంటాడు. ఇక అది విన్న నర్మద, ఏంటి మావయ్య నువ్వు మమ్మల్ని క్షమాపణ అడగడమేంటి అని అంటూ ఉంటే అప్పుడు భుజ వేదవతి, అవునమ్మా, మా మావయ్యే అపార్థం చేసుకున్నాడు, ఇక ఇక నుంచి ఆ శ్రీవల్లి లాంటి వాళ్ళు మన ఇంట్లోకి రాకుండా చూసుకోవాలి అని చెప్పి ఇక వేదవతి అంటూ ఉంటే అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక రామరాజు, చందు నన్ను క్షమించరా, శ్రీవల్లి ఎంతో మంచిదనుకున్నాను, తను నీ జీవితంలోకి వస్తే నీ జీవితం చాలా సంతోషంగా ఉంటుందని ఆశపడ్డాను, కానీ తన ఇలా చేస్తుందని అసలు అనుకోలేదురా అని చెప్పి అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఇక అది చూసిన చందు, చూడు నానా, శ్రీవల్లి ఇలాంటిది కాబట్టి నా నుంచి శాశ్వతంగా విడిపోయింది, ఇది మన మంచికే అని చెప్పి ఇక అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. ఈ విధంగా నర్మదా ప్రేమ విషయంలో శ్రీవల్లికి వార్నింగ్ ఇచ్చిన రామరాజు. మరి మా నెక్స్ట్ వీడియోలో ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియోని చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.